మనకి బేజా ఉడికింది, ఉడికితే మనకి ఎగ్ ఉడికితే ఎట్లుంటుందో అట్లా.
దోస్తులు ఇప్పుడైతే మెదడు అయితే దగ్గరకు వచ్చాయి అటు ఇసిరేకు నాయన. నీ మీద మనసాయే రంగమ్మ,
రాయనా ముద్దు గుమ్మ రంగమ్మ.
నా మనసు నిలబడదే రంగమ్మ, నీ మీద మనసు పడ్డదే రంగమ్మ.
నువ్వు కూడా కొంచెం ఏ బాయ్.
దోస్తులు ఆయన మంచిగుందో నాది మంచిగుందో చూద్దాం. ఇక
అంటే ఎస్.
వంట సాగాలకు స్వాగతం.
వంట ఛానల్కి స్వాగతం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము చూస్తారు కదా బేజా ఫ్రై మెదడు, మన గోట్ బేజా అనమాట.
సూపర్ మెదడు బొమ్మ
ఇది మెదళ్ళు దగ్గర దగ్గర ఒక 7 తెచ్చుకున్నాం. 1 2 3 4 5 6 7 7 తెచ్చుకున్నాం. ఒక్కొక్క దగ్గర ఒక దగ్గర 3, ఒక దగ్గర 4 తెచ్చుకున్నాం.
700.
ఒక్క పీస్ వచ్చేసి 100 రూపీస్. ఇక్కడ మన దగ్గర ఎంత ఉంది బేజాకు? ఓన్లీ సింగిల్గా బేజా తీసుకుంటే ఎంత కాస్ట్ ఉంటుందో మనకు ఒకసారి కామెంట్ చేయరు. మామూలుగా ఇక్కడ తక్కువ అనుకుంటున్నాం మేమైతే. యాక్చువల్గా కాళ్ళు, తలకాయలు, ఇంకా బోటి, ఇంకా బేజా, ఇట్లా సంథింగ్, ఇంకా మనకి మేక మెంతం కూర అవన్నీ అంటారు కదా, అవన్నీ చాలా తక్కువ రేటు. యాక్చువల్లీ మేము వాటి కోసం పోయినాం. ఏమంటారు వాటిని, మేక గోటీలో సంథింగ్ అంటారు వాటిని.
మేక పిచ్చలు
వాటి కోసం ట్రై చేసినాం కానీ అవి ఆల్రెడీ అయిపోయినాయి, మిగతా అన్నీ దొరికినాయి. అందుకని చెప్పేసి ఈరోజు బేజా ఫ్రై కూడా మనం ఎప్పుడు చేయలే కదా, ట్రై చేద్దామని చెప్పేసి మేము ఒక 7 బేజాలు తెచ్చుకున్నాం.
తలకాయ మెదడు బాగా చేయాలని తెచ్చినాం. ఇంకా
యాక్చువల్లీ మండిలో వాటర్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. రోజుకు ఒకసారి వస్తారు, వచ్చినప్పుడు పట్టుకోవాలి. ఒకవేళ మిస్ అయ్యారంటే ఆ రోజు మొత్తం వాటర్ బంద్. ఇక బండి వచ్చింది, వాటర్ అనేది కంపల్సరీ కావాలి. వాటర్ లేకపోతే మాత్రం మనకు వంట చేసుకోలేము, తినలేము, తాగలేము, ఏ పని కాదు. చూడు అయిపోయినాయి అప్పుడే, సగం సగం అయిపోయినాయి. 1 మినిట్ బై.
మా చేతి ఇసుని బండ్లు మాత్రం సూపర్ చేస్తాడు. అంటే మీద బకెట్లో పెట్టేసి ఒకటి చాలు.
తాత అయితే అల్లం వెల్లిగడ్డ మంచిగా పేస్ట్ దంచుతాడు.
ఇంకా
నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మన బేజా కడిగి పెడతా.
దోస్తులు మనకు రోలు తీసుకోవాలి, ఎందుకంటే తీసుకుంటాం కానీ ఆ పని రౌండ్లో పోయినాయి. ఇంకో ఇప్పుడైతే చెమ్ములు వేసుకొని దంచుకుంటాం జరా.
చూడు ఎంత పర్ఫెక్ట్గా తీసిర్రో బేజా అయితే. బేజా మంచిగా నీట్గా కడుక్కుందాం. పోయి తాత పోయా, పోయి పోయి ఇలా బేజా ఫ్రై దంచుడు దంచుడే.
సూపర్.
నీకు ఇలా స్టఫ్ అవుతుంది కానీ తాతకి ఇలా స్టఫ్ అవుతుంది.
ఎట్లా ఈ ఫ్రై చేయాలి చెట్టు, ఫ్రై చేసి ఎట్లా మన ఒక ఫుల్ పాట తెచ్చుకుంటే నేను ఎంజాయ్ చేయాలి పాట ఎట్లా.
అబ్బా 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 అబ్బా, నీకు అదే ఉన్నట్టుంది. దీన్ని కడుక్కొని పక్కకి వేసుకుందాం. నువ్వు అల్లం దంచు తాత.
ఓకే చెట్టు దంచుకుంటే అలా మంచిగా ఉంటుంది ఏ కూరలో అయినా.
బేజా ఫ్రైకి ఉల్లిపాయలు సన్న సన్నగా తరుక్కోవాలి.
నీకు వేస్తా, నేను కోసం ఉండు, నీకు చేయరాదు.
సన్న సన్నగా చూడురే, ఇట్లా మంచిగా సన్నగా ఉండాలి. ఫ్రై చేస్తే అలా మిక్స్ అయిపోవాలి. ఇది పెద్ద రిస్కే ఉండదు, మామూలుగా ఎగ్ ఫ్రై చేసుకున్నట్టు ఉంటుంది. కాకపోతే కొంచెం సున్నితంగా చేయాలి దీన్ని.
ఇట్లా సన్నగా కావాలి.
నువ్వేం చేస్తావు చెట్టు? నేను చేస్తలే, నువ్వు కూర్చో. చెప్పు, నీకు చెమటలు వస్తున్నాయి పాపం. అయితే కానీ ఏం చేస్తాము ఉన్నదేం చెట్టు నేను.
అమ్మ ఇట్లా కూడా ఉంటుందా? పెగ్ వేసిన కాబట్టి ఇట్లా, అదే పెగ్ లేకపోతే చల్ నేను ఎందుకు వస్తా నువ్వే కోసుకోవాలంటావు.
ఏ తప్పది ఏలే, ఇంకా ఇప్పుడు మామూలు తొలిస్తా కానీ
కాత్యాయని ఏమంటుంది అటు ఇటు చేసి?
కాక్యాని తాత్యాన గీత్యాను కానీ మాట్లాడ తర్వాత కానీ కాక్యాను సూపర్ ఉంటుంది అది.
కాత్యాయని హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా తీసుకొత్తివి. అమ్మని అమ్మ
అంటే ఉరికి రావాలి, అంటే ఉరికి రావాలి.
రమ్మని ఇప్పుడు చెవులకి ఇయ్యు అంటున్నాయి.
ఇట్లా చేటు
కొనుక్కోవాలి సన్నగా ఇట్లనే.
దోస్తులు ఇక మిర్చి మంచిగా సన్న అమ్మ ఇది దొరుకుతుంది కదా అమ్మ గురిగి
అద్దాలు తీరాదే గుడ్డోడా, నీకు ఇప్పటికి కళ్ళలో మళ్ళీ అద్దాలు పెట్టుకుంటావు.
ఇట్లా సన్నగా తరుక్కోవాలి మనం, దాంట్లో మంచిగా ఉండాలి.
బేజ ఫ్రైకి మంచి సన్న సన్న ఉంటే అలా మిక్స్ అవుతుంది.
బేజపాయికి మంచిగా సన్నగా ఉంటే మంచిగా ముక్కలకు కూడా అది మెదడు కూడా మంచిగా పడుతుంది. అట్లా ఫస్ట్ అయితే మనము దీన్ని కొంచెం ఉడకబెట్టుకోవాలి. మంచిగా బిర్ర అయినాక ఎట్లా ఫ్రై చేసి ఇట్లా ముక్కలు ముక్కలు చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఎల్లిపాయలు కోసినాము, మళ్ళీ పచ్చిమిర్చి, ఇది మన దంచుకున్న అల్లం మనం పేస్ట్ ఎట్లా ఉంటుంది మంచిగా ఉంటుంది. ఏం చెట్టు నీకు నచ్చలేదా? నేను చూస్తాలే, నీకు నచ్చకుండా నేను చూస్తాలే అన్నీ.
మేక ఇంటికి నాకు
నాకు నువ్వు అన్నీ లేదు నాయన, నువ్వేం చేయకుండా నాకు పూస్తావు. ఏలే లైట్గా కొంచెం పసుపు నీ అమ్మ చేయకు అమ్మ ఊరికే ఇటు ఉంటుంది పోపియా నాకు
జోలేదు ఏం లేదు, జోలో పెడతావు ఇట్లా ఇట్లా.
మాకు అలవాటు అయ్యా చేటు.
పసుపు కావాలా తాత?
కొంచెం ఉన్నది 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 ఉన్నది.
ఇవ్వడు తాత,
మనకు రెండు డబ్బాలు రెండు కొంచెం నాకు నచ్చ
కొంచెమే కొంచెమే, మళ్ళీ పచ్చిగా అవుతుంది, పచ్చి వాసన పోతుంది, నీసు వాసన పోతుంది మంచిగా.
ఇంత ఫ్రెష్ అయిపోతుంది. మళ్ళా వంపుకుంటే కథ
ఫ్రెండ్స్ చూస్తారు కదా, వంట చేసేటప్పుడు కూడా బీడి తాగుతారు వాళ్ళన్న.
జనమాయగా
మీరే చూడరు, ఇది అన్న మీకు న్యాయం అనిపిస్తుందా? మాకు ఇప్పుడు పోరగాళ్ళు ఉన్న అన్నం వండేటప్పుడు కూడా సార్ డ్రైవింగ్ అంటే గాలి వస్తుంది కాబట్టి అటు సైడ్ పోతుంది ఓకే. అన్నం కూర వండేటప్పుడు కూడా బీడి తాగుతున్నా అంటే ఇక మేము ఏం చెప్పాలి?
లేదు, అది లేదు
ఇప్పుడు మీరు సిగరెట్ ఇట్లా సిగరెట్ నో స్మోకింగ్ అని చెప్పేసి ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా పెట్టి చెప్పు పెట్టుర్రి, చెప్పు ఇచ్చి కొడితే పెట్టుర్రి, ఆ గొలుసు రావాలి మధ్యలో, గొలుసు నో స్మోకింగ్ చెప్పులు, గొలుసు నో స్మోకింగ్ చెప్పులు. కామెంట్ మాత్రం విపరీతం పెట్టుర్రి, పక్కన గొలుసు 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 అని కామెంట్.
లే బాగా నువ్వు అన్నీ పెట్ట.
పడే ఇప్పటికి చెప్తున్నా కూడా పడే తాత. చూసిరా వేస్ట్ ఎట్లా పోతుందో, ఇట్లా ఉడకబెడితే మంచిగా వేస్ట్ అనేది పైకి వెళ్తుంది.
ఇది మంచిగా ఉడకబెట్టుకుంటే పోతే దోస్తులు జర నా తలకాయ పని చేయ జర మయ్య దండం పెడతా, మీరు ఏమనుకోకరి.
చెత్త చెదారం నురుగు నురుగు నురుగు
ఇక మా చేటు ఇప్పుడు యాగు
ఏమనుకునే ఏంది పోరగాళ్ళ బతుకులు ఆమవుతున్నాయి నువ్వు చేయబట్టి. జరుగు నువ్వు వండుకుని నేను వండుకుంటాను, బీడీలు తాకుంటూ అంతే.
అమ్మో
బంద్ చేయి గ్యాస్, బంద్ చేయి
ఉడికిందా చేటు అది?
గ్యాస్, బంద్ చేయి నువ్వు ఫస్ట్. ఇక్కడ చూస్తారు కదా మనకి బేజ ఉడికింది. ఉడికితే మనకి ఎగ్గు ఉడికితే ఎట్లుంటుందో అట్లా ఇట్లా గట్టిగా అవుతుంది అనమాట. ఒకటి దేనికి దానికి మంచిగా రెండు రెండు పీసులు చేసుకో, మంచిగా చేసుకోవాలి.
అమ్మ నిజంగానే ఇసుకపోతుంది కదా చేటు అయ్యి.
పొగ అంత ఇటు వస్తుంది, నువ్వు చెప్పి నువ్వు నీకు వస్తుందని అన్నా కానీ మనిషి మీదకి వస్తున్నావు కానీ 3. మళ్ళీ ఏం యాక్టింగ్ చేస్తాడు ఏందిలో నేటి పిల్లగాడు లెక్క. 4,
మీరు గడలు వేసుకుంటున్నట్టుగా.
5, 6.
ఇక ఇప్పుడు ఇక ఎట్లా మన గ్యాస్ అంటించుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె పోసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. మన మిర్చి కట్ చేసినాం అది వేసుకోవాలి.
పెట్టు పెట్టు పెట్టు, గిన్నె పెట్టు, లేట్ అవుతుంది.
జర నేను పెడతా, జర నా కంగారు పెట్టకు, జరాగు జరాగు చెట్టు ఇది ఎట్ట మంతది నీ అయ్యే తోక నీ అమ్మ ఇళ్ళకే ఉరుకుతుంది నా నాయన.
సిమ్లో పెట్టాలి, ఎక్కువ పెడితే మారిపోతుంది మళ్ళీ.
చిమ్ములో పెట్టుకోవాలి, ఎక్కువ పెడితే మాడిపోతుంది. నాకు నువ్వు లే, నువ్వు దూరంగా ఉండు.
ఏముందని ఈడ ఏమనుందా షర్ట్ అట్లా
మరి నాకెందుకు పూస్తున్నావు? ఇప్పుడే తానం చేసి వస్తే
నిన్నడమ్మా 3 రోజులు అవుతుంది నువ్వు తానం చేయక. అమ్మా ఏమన్నా చేసినాక నిన్న
అమ్మా ఈ డాటా చేసిరట అది మన
ఒక్క రోజుకి అవుతుంది అన్న నూనె, ఒక్క రోజుకి అవుతుంది అది.
ఇది మనకు అక్కడ తెచ్చిన మన ఆంధ్రలో తెచ్చిన సంపలవర్ ఆయిల్ ఎందుకంటే మీద కవర్ పీకేసిన, ఎందుకంటే వద్దని అమ్మ ఎంత సీత చిత్రం చూడు. మంచిగా ఫ్రై చేయాలి.
పోయి ఫ్రై గట్టిన పోయి.
ఏ నూనె మంచిగా పోయింది చెట్టు దాంట్లో వద్దు.
రైట్. పోపు గింజలే
ఇది పోపు గింజ వేస్తారు ఎవరన్నా.
ఏరా ఎవరు అన్నిట్లో ఎత్తావు కానీ
జీలకర్ర వేసుకోవాలి, జీలకర్ర వేసి మంచిగా ఉంటుంది చెట్టు. అసలు జీలకర్ర వేస్తున్నాము, అదే పోపు గింజలు అంటాడు కానీ నన్ను కామెంట్ పెట్టి తిట్టాలని చేస్తుండు మా చేటు.
ఆల్రెడీ చెప్పులు గొలుసు వస్తుంది ఆడ.
ఏ ఏ ఉన్నాయా చూడు దోస్తులు, ఎట్లా ప్రశాంతంగా ఎట్లా ఉన్నారు చూడు.
బిల్
స్నానం చేసి వచ్చినా ఇలా పూజ చేసిన దేవునికి మా బండి దబ్బున అన్లోడ్ కావాలని జర ఆగరా చెట్టు, నా కంగారు పెట్టకు జరా, నేను అన్నీ చేస్తా.
పట్టు
కానీ మిర్చి అది మన
మిర్చి
ఉల్లిగడ్డ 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 అదే పక్కన
పకడు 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 అంట. తాగినాక ఎటు అర్థమవుతుంది తాతకైతే.
ఏ తాగలే చెట్టు తాగుతాయి.
ఫుల్ వేసిండు ఇలా మళ్ళీ ఫుల్ బాటిల్ తెప్పించుకుంటుండు.
నీ దండం పెడతా మళ్ళీ అన్నీ అంటే మా ఇంటికాడ తిడతారు జర మాయ. కానీ
వేసే పని చక్కగా ఉండాలి.
మిర్చి వేయాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ అయితే మగ్గింది మంచిగా చూడు.
ఇప్పుడు చెప్పు
జర ఆగు చెట్టు, నువ్వు ఆగం చేయకు జర మాయ. కానీ ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మగ్గింది, ఇప్పుడు మిర్చి వేసుకోవాలి.
నూనె మా మీద వేసావు నాయన.
ఏమేం చెట్టు అట్లా నీ అమ్మ, నువ్వు మంచిగా ఉంటేనే మేము మంచి.
సగమే సగం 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 నీకు.
అమ్మా దోస్తులు గో మిర్చి వేసిన ఇప్పుడైతే అల్లం పేస్ట్ చేస్తున్నావు దోస్తులు. అటు మా కలపాలి చెట్టు.
బా ఏముందే అప్పుడే అమ్మ ఉల్లిపాయలనే తినబుద్ధి అవుతుంది నాకు.
అమ్మ జర మయగా నీకైతే జిచ్చికల్లు అయ్యా నీ కాళ్ళ అవతల పెట్టుకోరా చెట్టు. ఇంత పొడుగు ఇంతలా ఉన్నట్టు అమ్మని మూసినా గుర్తు ఎక్కడ ఇక్కడ ఎవడు పెట్టారా నాయన, నేను డబ్బులు పెట్టుకుంటూ నీకు అబ్బా చీట
పాడుంది.
ఏం బేజ ఫ్రై చేస్తున్నావు నాకు ఎటు అర్థమవుతలేదు.
జర ఆగు చెట్టు, జర నేను చేస్తున్నా. దోస్తులు పోను సాల్ట్ వేసుకోవాలా, ఉప్పు వేసుకోవాలా. నేను ఉప్పు అంటున్నా, సాల్ట్ అంటున్నా, ఎందుకంటే కొంచెం తెలియదు, కొంచెం తెలుస్తుంది నా వాళ్ళకి.
అమ్మని అమ్మ కొంచెం వేయి, కొంచెం లైట్
అది నా ఏనా చెట్టు
స్టాప్ అంటే ఏంది?
స్టాప్ అంటే ఆగాలి.
అమ్మా గంతగానో
స్టార్ట్ అంటే
అది ఏం కాదు, కలుస్తుంది చెట్టు,
వెయ్యి సార్, తక్కువ ఉంటే మేము వేసుకుంటాం కదా చాలు.
స్టార్ట్ అంటే
వెళ్ళిపోవాలి. స్టార్ట్ బండి అయినట్టు.
చాలు బండి అయినట్ట.
గో దోస్తులు కొంచెం జర ఆగు చెట్టు, డిస్టర్బెంట్ చేయకు.
రన్నింగ్ అంటే
ఓ దోస్తులు
డిస్టర్బెంట్ అంటే ఏంది? రన్నింగ్ అంటే ఏంది?
కొంచెము జరాగు మయగాని నువ్వేమనుకో
ఉరుకుడు అంటే పసీనా అంటే
జరాగు ద్వారా చెప్తూ అని. గో దోస్తులు
రుకో అనాలి, స్టాప్ అనాలి.
రోకో రోకో, ఇది రోకో అంటారా? ఇది మిర్చి మిర్చి, అది మా చేత చెప్తా ఓసారి నా తలకా పని చేయదు, జర ఏమనుకోకరి.
నీకు తలకాయ కాదు, ఏది పని చేయదు.
మారుతున్నాయి.
ఏం కాదు.
కారం పొడి
ఓ మిర్చి
తగినంత.
తగినంత వేసుకోవాలి నాన్న.
చాలు చాలు చాలు.
ఏ నీకు ఎక్కువ ఉండాలి చెట్టు అనుకోకు. నాకు ఆవు అమ్మా నీ దండం పెడితే నేను అనుకోలే కానీ అమ్మ నీ అయ్యా.
ఆడే తింటాడు ఇక, దంచుతాడు ఇక. దోస్తులు
దోస్తులు ఇప్పుడైతే మెదడు అయితే వేస్తున్నారు. దగ్గరకు వచ్చాయి అటు ఇసిరేకు నాయన ముఖం నువ్వు ఏ గారు
4 5 6 7
మంచిగా ఏరా సైడ్ పెట్టి నువ్వు.
కలుపు.
సూపర్
అవును,
దోస్తులు జర మగ్గాలి మంచిగా. బిర్ర అయినాక <coughs> తిప్పేసుకుందని.
బేజా ఫ్రై ఫైనల్కి వచ్చింది. మా తాతని బేజా ఫ్రై చేయంటే సగం వేసిండు, బయట వేయండి. ఎక్కడ వేయండో తెలియదు. నైన్ చేస్తుంది వేయండో మరి, లేకపోతే బీడి తాగుతుంది వేయండో. జాడపత్తలేడు, దగ్గర లేడా కనపడతలేడు. చూస్తారు కదా ఎట్లుండేటి ఎట్టు అయిపోయినాయో. ఎగ్ ఫ్రై లాగా అయిపోయినాయి. వచ్చేసి గరం మసాలా, గరం మసాలా వేసినాం. చలో ఫైనల్ అయిపోయింది. మనం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది ఇక. కంప్లీటెడ్.
ఈరోజు పాడబోయే పాట రాపిల్ల రంగసాని రంగమ్మ రంగమ్మ నువ్వు జరుగుతుంది రంగమ్మ.
రంగమ్మ ఆమె ఫీల్ కాదా మరే కాత్యాయని?
రావే పిల్లో సంగతి రవమ్మో నీ మీద మనసాయే రంగమ్మ.
రాయనా ముద్దు గుమ్మ రంగమ్మ.
బొట్ల బొట్ల చీర కట్టి బొమ్మలంచు రైక తొడిగి రాములమ్మ. రాములమ్మ కాదు, జర మైగా ఇటు ఇటు సైడ్ కొంచెం.
రంగమ్మ రంగమ్మ రంగమ్మ
బొట్ల బొట్ల చీర కట్టుకొని రంగమ్మ, ఏ బొమ్మల అంచు రైక తొడిగి రాములమ్మ, అమ్మ రాములమ్మ అని రంగమ్మ.
రంగమ్మ రంగమ్మ బోనం ఎత్తుకో నిన్ను వయ్యారంగా పోతుంటే
ఏ బోనవెత్తుకొని ఒయ్యారంగా పోతుంటే
రంగమ్మ
రంగమ్మ నీ రాములమ్మ సల్లగుండ నాయనా.
ఎవరమ్మ రామ
ఆ మనసు నిలువదా
నా మనసు నిలబడే రంగమ్మ నీ మీద మనసు
మోజు కూడా తెలియదా నీ మీద?
మోజు పడితే రంగమ్మ.
మళ్ళీ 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 మళ్ళా
ఏంది అమ్మ మళ్ళా దాని పేరు రాదు.
వస్తుంది చూడు.
నా మనసు నిలబడదే రంగమ్మ నీ మీద మనసు పడ్డదే రంగమ్మ. ఏ వంగ తోటకాడ కలుపు తీస్తుంటే ఊరగంట సూపు చూస్తే రంగమ్మ.
ఓరగంట చూపులతో అయ్యా.
ఇంటికాడ అరుగు మీద కూర్చుంటే కన్ను కొట్టి సైగ చేసి కమ్మలు కావాలా అని రంగమ్మ.
రంగమ్మ
రావే పిల్ల రావే
రావు పిల్ల రంగసాని రంగమ్మ, మంచి ఇట్లా రావు పిల్ల రంగసాని రంగమ్మ.
రావే పిల్ల మని అమ్మ నోరు నాకు రాదు పోరా నాయన.
సందేల కాడ నువ్వు సన్నజాజి పూలు పెట్టి, సాయంత్రం పూట సన్నజాజి పూలు పెట్టి అంటారు.
గట్టను అది.
Okay okay sir, okay sir.
సాయంత్రం పూట నువ్వు సన్నజాజి పూలు పెట్టి.
సాయంత్రం పూట సన్నజాది మల్లె పూలు పెట్టి రంగమ్మ. మొక్కజొన్న తోటకాడ మాటి ఉంది రా రంగసాని, రానంటే రావద్దు రంగమ్మ, రాత్రంతా నన్ను బుగ్గులు పెడితే రంగమ్మ. రావే పిల్ల రంగమ్మ నువ్వు నా ముద్దు గుమ్మ, నా రంగమ్మ మా బంగారు రామచిలుక రంగమ్మ రా. దోస్తులు జర రేపు మంచి పాట పెట్టింది కామెంట్ పెట్టిన ఆయన జర నాకు నోరు తిరగది, ఏ నాకు చదువు రాదు జర మయ కానీ నమస్కారం.
అర్థం చేసుకోర్రి, జర నోరు తిరిగే పాట కామెంట్ అంటే పెట్టుర్రి. ఇంకోటి గొలుసు అది గుర్తుగా పులు గొలుసు నో స్మోకింగ్ అని పెట్టి గొలుసు అని పెట్టుర్రి, పక్కన ఇంటి గుర్తు పెట్టుర్రి. పాట ఎట్లుందని అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం పాట పాడాలని కామెంట్ పెట్టుర్రి. ఇప్పుడు మన బేజా ఫ్రై ఎట్లుంది, తాత ఇంకోటి ఎగ్ ఫ్రై కూడా చేసిండు, రెండిట్లా కంపేర్ చేస్తాం ఏది మంచిగా చేసిండని. ఎగ్ ఆయన తింటాడు, బేజా మీద తింటాం, ఏది బాగాలేకపోతుంది
మాది కూడా తింటావు నువ్వు? మీరు ఏ మావద్దు, మా తినవద్దు నువ్వు.
చూస్తా టేస్ట్ ఏది బాగుందని, ఏది మంచిగా చేసినాం. చలో
మా కుంభకారుడు కాబట్టి తిన్నాము అట్లా.
గుమగుమలు ఆడుతుంది.
వయ్యమ్మ
ఎప్పుడు చేయలే, మేము ఫస్ట్ టైం చేసినాం బేజా ఫ్రై మన బండిలా ఢిల్లీలో, అది కూడా ఢిల్లీలో వచ్చి బేజా ఫ్రై చేసుకున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందాక టేస్ట్ చేసి చూసినా, తాత చూస్తాడు.
నాకు అమ్మో.
పానం పోయినట్టు చేస్తుంది.
మరి
ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి డబల్ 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 బుర్జీ. ఇది
ఇది నాది.
సపరేట్ చేసుకుని
చాలు చాలు, ఎందుకు చెట్టు అట్లా వేస్తావు?
చలో ఇది కూడా కొంచెం వేసుకుందాం.
దోస్తులు ఆయన మంచిగా ఉందా నాది మంచిగా ఉందో చూద్దాను ఇక.
ఏది బాగా ఏది వేసుకుందాం
ఇంకా మాది వేసుకో, ఇంక నీకు ఆశ సరిపోదు ఇక.
చూస్తానే. అది బాగుంది, ఇది బాగుంది. నువ్వు ఏంటంటే నువ్వు తక్కువ కదా, నువ్వు నీది మంచి చేసుకుంటా మా చెడ్డ చేసుకో.
అమ్మో అట్టా
గుడ్డు ఏం తింటావు? గుడ్డు తీసి ఆయనకి.
గుడ్డుల కూర నాకు
ఏ గుడ్ల కాదు మాయ, కానీ నువ్వు ఏంది వద్దు, కానీ నువ్వు లేని పెట్టకరా మాయ. కానీ
ఫస్ట్ నేను ఎగ్ టేస్ట్ చేస్తున్నా. ఎగ్ ఫ్రై, ఎగ్ బుర్జీ,
నాదైతే మంచిగా ఉంటుంది. మా బండిగాడు చెప్పిందిగా.
బేజ ఫ్రై ఎంతైనా బేజ ఫ్రై అది ఒక వెరైటీ టేస్ట్. అది
ఇది కూడా మంచిగా ఇప్పుడు సాల్ట్ వేసుకుని మంచిగా రుచి వచ్చింది, అంతా ఓకే అయింది, అంతా కంప్లీట్.
మా బేజ ఫ్రై అయితే ఫస్ట్ టైం చేసిన మన బండిలో సూపర్ అంటే సూపర్ అదిరిపోయింది. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.